ప్రాబ్లమ్ సాల్వ్ చేయాలి. ఎలక్షన్స్ బ్యాలెట్ పేపర్లో అవ్వాలి, సేమ్ డే అవ్వాలి, సేమ్ డే కౌంట్ అవ్వాలి. అమెరికాలో అయినట్టు, నూట ఎనభై దేశాల్లో అయినట్టు, లేదా ఈ దేశంలో హోప్ లేదు. డాక్టరు పేషెంట్కి ప్రాబ్లం ఏంటి, జబ్బేంటి, ఆ జబ్బుకి సరి అయిన మందేంటి, ఆ మందు పేషెంట్ ఎలా తీసుకోవాలి. నేనంటే మోదీకి ఇంత భయం ఎందుకు? లక్ష కోట్లు, ఐదు లక్షల కోట్లు ఇచ్చిన ఆయన ఫారెన్ మినిస్టర్ ఇస్తానంటే వద్దా ఆయన? గంటల గంటలు నా ముందు నా పాద పూజ చేసిన వాళ్ళకి నేను పట్టించుకోలేదే. మీ కళ్ళ ముందు ఈ పది సంవత్సరాల్లో ఎవరైనా ఉన్నారా? వీళ్ళు సంవత్సరాలు వెయిట్ చేశారు జగన్మోహన్, పవన్ కళ్యాణ్ ఐదు సంవత్సరాలు amit shah అపాయింట్మెంట్కి. మళ్ళీ సరెండర్ అయిన తర్వాత ఇప్పుడు కలుస్తున్నాడు. నేను ఐదు నిమిషాలు వెయిట్ చేయకుండా వాళ్ళు ఎన్నిసార్లు కలిశాను? ఇరవై ఐదు ముప్పై సార్లు కలిశాను. ఇంకెక్కువే ఉంటాయి. పదిలో తొమ్మిది సార్లు మీడియాకి ఇన్ఫార్మ్ చేయలేదు. చూస్తున్నారు, ఫోటోలు వస్తున్నాయి, మీటింగులు అవుతున్నాయి, చూస్తున్నారు. ఇంక చెప్పుకోవడం ఎందుకు? ఈ దేశం బాగుపడాలి అంటే ఈ నాలుగు పిల్లర్స్, ఎగ్జిక్యూటివ్ పాడైపోయింది, ఆర్ఎస్ఎస్, bjp, మోదీ నడుపుతుంది. ఎలక్షన్ కమిషన్, జ్యుడిషియరీ ఇన్ఫ్లుయెన్స్ అయిపోయింది. ఎలక్షన్ పిటిషన్ బ్యాలెట్ పేపర్లో చేయమంటే ఆయన ఏం జడ్జి, సుప్రీంకోర్టు జడ్జి రవియా రాజీవా, రివ్యూ పిటిషన్ కూడా లాస్ట్ లాస్ట్ మంత్ డిస్మిస్ చేశాడు. ఇంత రుజువులు పెట్టిన తర్వాత బీజేపీకి ఖైదీల్ని మన వాళ్ళని టెర్రరిస్ట్లా పంపుతుంటే మోదీ నోరిప్పుడే, జైశంకర్ చప్పట్లు కొడతాడే పార్లమెంట్లో, ప్రిజనర్స్ అందరినీ అలాగే పంపిస్తాడట. ఒరే బుద్ధి లేని గాడిని, టెర్రరిస్టులు, క్రిమినల్స్ సౌదీ అరేబియా వాళ్ళు పదిహేడు మంది అమెరికన్ ముప్ప మూడు వేల మందిని చంపిస్తే వాళ్ళ బంధు ప్రియులు సౌదీలందరినీ స్పెషల్ ఫ్లైట్లో పంపారు, అమెరికన్ ఫ్లైట్లో. రెండు వేల సెప్టె రెండు వేల ఒకటి సెప్టెంబర్ పదకొండు అటాక్ అయితే పదమూడుని ఆరుగురు గవర్నర్లు నాతో ఉంటుండగా నేను అపోజ్ చేశాను. ఈ ఎలక్షన్ రిజల్ట్స్ వన్ వీక్ బ్యాకే నేను Aam Aadmi party number two number three అనొచ్చు. సత్యేంద్ర జైన్ గారు ఎవరైతే నన్ను కలవడానికి నా దగ్గరికి టూ టైమ్స్ వచ్చారో ఆయన ఇంటికి నన్ను డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను. కేజ్రీవాల్ గారి ఇంటికి డిన్నర్కి పిలిస్తే వెళ్ళాను, మాట్లాడాను. డిన్నరే చేయలేదు కేజ్రీవాల్ ఇంట్లో, అంత బిజీ అయిపోయాను టూ అవర్స్ మాటల్లోనే. అప్పుడే వారికి చెప్పాను క్లియర్గా, కేజ్రీవాల్ మిమ్మల్ని, మనీష్ సిసోడియాని, జైన్ గారిని ఓడిస్తారు, జైల్లో పెడతారు, bjp అధికారంలోకి వస్తుంది అని క్రిస్టల్ క్లియర్గా. అదే జరిగింది. ఈ దేశంలో ప్రధానమంత్రిగా నేను అన్న ప్రతి ఒక్కరిని ఈ bjp పార్టీ చంపైనా చంపేశారు, సరెండర్ అయినా అయిపోయారు చాలామంది. దానికి ఎగ్జాంపుల్ జయలలిత సరెండర్ అవ్వనందుకు జైల్లో పెట్టారు, ఆ తర్వాత హాస్పిటల్కి పంపించారు, మళ్ళీ తిరిగి రాలేదు బయటికి డెబ్బై రోజులు వంద రోజులు. రెండు, లాలూ ప్రసాద్ యాదవ్ సరెండర్ అవ్వనందుకు జైల్లో పెట్టారు. Prime minister candidate, only railway minister, యాభై వేలు కోట్లు ప్రాఫిట్ చూపించిన ఆయన. నెంబర్ త్రీ శరద్ పవార్ సరెండర్ అయ్యాడు కనుక వదిలేశారు, లేకపోతే జైల్లో పెట్టేసును. నెంబర్ ఫోర్ నవీన్ పట్నాయక్ తెలివిగా సరెండర్ అయినట్టు చూపించాడని ఎలక్షన్లోనే ఫినిష్ చేశారు. నెంబర్ ఫైవ్ అంటే ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్లు మమతా బెనర్జీ ఎమ్మెల్యేగా గెలవనివ్వలేదు లాస్ట్ ఇయర్ ఎలక్షన్స్లో. ఏం చేశారో నాకు తెలుసు, మీకు తెలుసు. నెంబర్ సిక్స్ ములాయం సింగ్ యాదవ్ పేరే చెప్పలేదు, ప్రైమ్ మినిస్టర్ క్యాండిడేట్, నా మిత్రుడి శిష్యుడు, ఫినిష్ చేసేసారు. Number seven Nitish Kumar surrender అయిపోయాడు గనుక ప్రధానమంత్రి ఆశలు వదులుకొని నువ్వు ముఖ్యమంత్రిగా ఉంటావా జైల్లో ఉంటావా, డైరెక్ట్ స్పీచ్. బాబు ముఖ్యమంత్రిగానే ఉంటాను, మీతోనే ఉంటానని పద్దెనిమిది సంవత్సరాల్లో పదిహేను సంవత్సరాలు బీజేపీతోనే ఉన్నాడు.
Chandrababu Naidu గారు మోదీ ఎవడు, మోదీ యూజ్లెస్ ఫెలో అన్న చంద్రబాబు నాయుడు, మోదీని తిట్టిన చంద్రబాబు నాయుడు ఎప్పుడో కాదు, సిగ్గులేని చేంది ఎకానమీ కాంగ్రెస్ లక్ష కోట్లు సంవత్సరానికి అప్పు చేస్తే మోదీ లక్ష కోట్లు నెలకు అప్పు చేస్తున్నాడు. అన్నీ తెలుసుండి నువ్వు డ్రామాలు ఆడుతున్నావే. చనిపోయిన తర్వాత నీ ఫైనల్గా పదవ వ్యక్తి కేజ్రీవాల్. చెప్పాను, చెప్పిన మాట వినలేదు. మెసేజ్లు కాల్ చేస్తామన్నారు సత్యేంద్ర జైన్ గారు, సార్ మీ మద్దతు మాకు కావాలి, trump టైంలో రెండు వేల ఇరవైలో ఆయనకి పెద్ద హెల్ప్ చేశాను, మేము చాలా గ్రేట్ఫుల్, కాల్ చేస్తామన్నారు, చేయలేదు. ఇప్పుడేంటి, తెలుగు రాష్ట్రాలే దేశానికి దిక్కు, ఇది సబ్జెక్ట్. ఎలక్షన్ కమిషన్ న్యాయం చేయదు, ఎలక్షన్ కమిషన్ మోదీకి తొత్తు. దానికి ఉదాహరణ విశాఖపట్నం పార్లమెంటు సీటే. మూడు లక్షల ఎలక్ ఓట్లు రావాల్సిన భరత్కి తొమ్మిది పది లక్షలు ఎలాగోట్లు వచ్చాయి? ఎవ్వడు జవాబు చెప్పలేని ఆన్సర్ అది. అదే రోజు మా నాన్నగారు బూత్లో ఇరవై నాలుగు ఓట్లు, మా నాన్నగారు, మా సిస్టర్, మా బ్రదర్, మా బ్రదర్ వీళ్ళందరూ ఇరవై నాలుగు మంది నాతో వెళ్ళి ఓట్లేశారు. రెండు ఓట్లే ఆ బూత్లో కనబడడం ఏంటి? ఇంకెంతకన్నా రుజువులు ఏం కావాలి? మూడు ప్రాబ్లమ్స్ ఇక్కడ. మరోసారి తెలుగులో అయిపోయిన తర్వాత ఇంగ్లీష్లో చెప్తాను.